సీమోను పేతురును దిదుమానబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టబోతున్నాను అని వారితో అనగా, వారు మేము కూడా నీతో వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు, ఇవి ఒక మాటను చూద్దాం. ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. ఎందుకు గుర్తుపట్టలేదు? గుర్తుపట్టలేదంటే చూస్తున్నారు, కళ్ళు కనపడుతున్నాయి, కళ్ళు లేకుండానే చేపలు పట్టరుగా, వలయటం తెలుస్తుంది, అన్నీ తెలుస్తుంది. కానీ యేసును మాత్రం వాళ్ళు గుర్తుపట్టట్లా. ఎందుకు గుర్తుపట్టలేదు? ఎంత దగ్గరగా నడిచారు ఆయనతో. 33.5 సంవత్సరాలు ఆయనతో కలిసి ఒకే కంచం ఒకే మంచం అన్నట్లుగా ఉన్నారే కదా ఆయనతో పాటు. మరి ఎందుకు గుర్తుపట్టట్లేదు అనేది ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఎవరు గుర్తుపట్టట్లేదు? శిష్యులే గుర్తుపట్టట్లా. నేను సూటిగా చెప్తానన్నాను, ఎక్కువ మిమ్మల్ని విసిగించకుండా సూటిగా చెప్తానండి. ఎందుకు గుర్తుపట్టలేదంటే వాళ్ళు అసలు విషయముల మీద కాకుండా వ్యర్థమైన విషయాల మీద దృష్టి పెట్టారు. ఎప్పుడైనా సరే వ్యర్థమైన విషయాల మీద దృష్టి పెడితే అసలైన విషయాలను ఎవరు గుర్తించలేరు. అసలు విషయ సాతాను చేసే పని అదే. మీ దృష్టిని మరలుస్తాడు. మీ కళ్ళను మూసేయటం అనేది జరగకపోవచ్చేమో, కానీ మీ దృష్టిని దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద దృష్టి పెట్టనీయకుండా సాతాను చేస్తాడు. అక్కడ ఏం రాసింది? సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. బాగా గుర్తుపెట్టుకోండి, సత్యమును గుర్తుపట్టే కన్నులు మనుషులకు కావాలి. సత్యమును గుర్తుపెట్టే కన్నులు మనుషులకు లేకపోతే సత్యము ఎదురుగా కనపడుతున్నా కానీ దాన్ని గుర్తుపట్టలేరు.